సర్వేలు చూసి గజ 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 గజగా వణుకుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. పాపం ఆస్థాన కళాకారుడు ఒకడు ఉన్నాడు, ట్రంప్ అవినాష్ అని. అతనికి టైమ్స్ నౌకి ఏదో లింక్ పెట్టి ఇంట్లో కూర్చుని సర్వే చేసామని టైప్ చేసి, ఆ టైమ్స్ now మిగిలినన్నీ బాగానే ఇస్తాడు. కానీ మరి ఇక్కడ మరి ఎందుకనో మరి గతంలో నాలుగున్నర కోట్లు ఎవ్రీ ఇయర్, సారీ సారీ ఎనిమిదిన్నర కోట్లు తీసుకున్న మొహమాటం కావచ్చు. వాళ్ళైతే ఏదో సర్వే వాళ్ళ పేరు మీద వీళ్ళ ఆఫీసులో పనిచేసేవాడు ఇచ్చిందని ఏదో సాక్షిలో రాసుకుంటున్నారు తప్ప జెన్యున్ సర్వేలు మరి సి ఓటర్ ఏబీపీ అంటే ఆనంద్ బజార్ పత్రిక వాళ్ళు సి ఓటర్ కలిసి నిర్వహించిన సర్వేలో కేవలం ఐదు స్థానాలు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి, కూటమికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసిన కూటమికి ఇరవై స్థానాలు వస్తాయని చెప్పారు. ఇక్కడ సి ఓటర్ క్రెడిబిలిటీ ఏమిటి అనేది మనం చూడాలి. మొన్న బెంగాల్ ఎలక్షన్స్ అసెంబ్లీలో అందరూ భారతీయ జనతా పార్టీ వస్తుంది అని అనుకున్నప్పుడు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వస్తుందని చాలామంది కూడా అనుకున్నారు. నూట అరవై ఐదు స్థానాలకు పైగా మమతా బెనర్జీ గారికి వస్తాయని సి ఓటర్ సర్వే చెప్పారు. అఫ్ కోర్స్ యాక్చువల్ సర్వే రెండు వందలు దాటింది, అంటే actual result, but they predicted victory for Mamata. అలాగే మరి కాస్త అటు ఇటుగా జరిగిన యూపీ అసెంబ్లీ ఎలక్షన్స్లో రెండు వందల ముప్పై పైగా రెండు వందల ముప్పై ఐదు స్థానాలకు పైగా బీజేపీ కైవసం చేసుకుని మళ్ళీ రెండవసారి యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పి వాళ్ళు ఇచ్చారు సి ఓటర్. కోర్స్ దాని మీద ఇంకొంచెం ఎక్కువ వచ్చింది. అంటే నేను చెప్పేది ఏంటంటే they are conservative. ఏదన్నా ఒక నెంబర్ చెప్తే దానికంటే ఎక్కువే వస్తున్నాయి గతంలో జరిగిన ఎగ్జాంపుల్స్, తక్కువ రావట్లేదు. సో ఆ రకంగా చూసుకుంటే ఇరవై అన్నది డెఫినెట్గా ఇరవై మూడుకి వెళ్తుందేమో అనేది నా ఉద్దేశం. వాళ్ళ గతంలో ఉన్న వాళ్ళ కన్జర్వేటివ్ అప్రోచ్ని మనం తీసుకుంటే డెఫినెట్గా ఎక్కువే వస్తుంది. ఏదో వైసీపీ ఒక ఐదు అని చెప్పి అన్నారు. సో కాబట్టి ఉన్నది ఇరవై ఐదు సీట్లలో వీళ్ళకి ఇరవై మూడు వస్తే ఆడ రెండు కన్నా రావు. ఇక రెండో survey network eighteen. Network eighteen మరి ఇది రిలయన్స్కి సంబంధించిన సంస్థ. ఎక్కడైనా ఒక మీడియాను ఒకళ్ళు ఓన్ చేసుకుంటున్నారు అనుకుంటే ఎంతో కొంత బయాస్డ్ ఉంటుంది. ఇప్పుడు సాక్షి పేపర్లో పనికి మాలిన చెత్త అంతా అది రాసుకున్నట్టు. సో అలాగా, ఎందుకంటే అంబానీ గారి రిప్రజెంటేటివ్కి ఆంధ్రప్రదేశ్ నుంచి ఈయన రాజ్యసభ సభ్యత్వం ఇచ్చాడు కాబట్టి కొంత ఏదైనా బయాస్డ్గా, అంటే మరీ బేవర్స్గా రాయలేరు. సో కాబట్టి కాస్త మొహాటం అయి ఉండొచ్చు. వాళ్ళు ఐదు ఇస్తే వీళ్ళు ఏడు ఇచ్చారు వైసీపీకి. సో మిగిలిన స్థానాలు పద్దెనిమిది స్థానాలు కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి పద్దెనిమిది స్థానాలు ఇచ్చారు. రేపు మోడీ గారి సభలు జరిగిన తర్వాత ఆ వేవ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. డెఫినెట్గా ఈ సంఖ్య ఇందాక అనుకున్నట్టు ఇరవై మూడు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ కడపలకు కూడా కాస్త కనువిప్పు కలిగితే ఈ మర్డర్ కల్చర్ నుంచి బయటికి పోవాలరా అంటే వీళ్ళని ఓడించాలరా బాబు అనే నిర్ణయం తీసుకుంటే ఇరవై ఐదుకి ఇరవై ఐదు కూడా రావచ్చు. ఎస్, రావచ్చు. సో ఈ నెట్వర్క్ ఎయిటీన్ ఎలా ఇచ్చింది? మా అంచనాలు కూడా నేను గతంలో ఎప్పటి నుంచో చెప్తున్నా, మినిమం భారతీయ జనతా పార్టీ రాకముందు నూట ముప్పై ఐదు స్థానాలు అయితే ఖచ్చితంగా వస్తాయని అనుకున్నాం. మరి వీళ్ళు ఫ్లాష్ సర్వేలాగా చేసి భారతీయ జనతా పార్టీని కూడా కలుపుకునే చేసినట్టుగా చేశారా లేదా, మరి గతంలో వాళ్ళిద్దరే కలిసి ఉన్నప్పుడు చేశారో నాకు తెలియదు. కానీ ఒక పది రోజుల తర్వాత డెఫినెట్గా ఈ రిజల్ట్ ఇంకా ఎక్కువగా కూటమి స్థానాలు ఉంటాయి. ఆ తర్వాత ఇంకా ఏం పెద్ద కాస్ట్లీ ఉంది, టీవీ రేట్లు పడిపోయినాయి కదా, ఏ రోజు నాలుగు కాకపోతే నలభై వందలు కొట్టుకుంటాడు, దాన్ని మనం పెద్దగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అఫ్కోర్స్ అదంతా ప్రజల సొమ్మే, ఎలాగో అతని దగ్గరికి వెళ్ళిపోయిన సొమ్ముతో అతను టీవీలు కొనుక్కుంటే మనకెందుకు, దీవులు కొనుక్కుంటే మనకెందుకు. సో డెఫినెట్గా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పరాజయం తథ్యం, అందులో ఎటువంటి సందేహం లేదు.